Samantha Ruth Prabhu myositis చికిత్స పొందుతూ తన కొత్త ప్రాజెక్టులో అద్భుతంగా నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఆమె నటించిన సిటాడెల్ హనీ బన్నీ సిరీస్లో క్లిష్టమైన యాక్షన్ సీన్స్తో అదరగొట్టి మంచి స్పందన సాధించింది. ఈ సిరీస్లో ఆమె ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ముఖ్యంగా మాతృకలో ప్రియాంక చోప్రా కంటే భారతీయ వర్షన్లో samantha నటనకు ఎక్కువ ప్రశంసలు వచ్చాయి. ఇప్పుడు సిటాడెల్ హనీ బన్నీలో తన ప్రత్యేక నటనకు samantha ఉత్తమ నటిగా అవార్డును గెలుచుకుంది. ఈ అవార్డును ఆమె న్యూస్ 18 సోషారీల్ అవార్డ్స్ 2025లో అందుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా ఆమె కళ్ళలో ఆనందం తెలియడంతో తన కష్టాలకు తగిన గుర్తింపు లభించిందని ఆవేదన వ్యక్తం చేసింది. samantha ఇప్పుడు మా ఇంటి బంగారం చిత్ర నిర్మాణంపై దృష్టి సారించింది. అలాగే రక్త బ్రహ్మాండ్ వంటి ప్రాజెక్టులో కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. 2025లో డిజిటల్ ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా అద్భుతంగా కనిపిస్తోంది.